మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కొత్తగా ఎలాంటి భవనాలు నిర్మించడం లేదని చెప్పారు. ప్రజాభవన్ లో ఉన్న ఆఫీసు కార్యాలయాన్ని ఉపయోగించుకుంటామని పేర్కొన్నారు. అలాగే కొత్త వాహనాలు కొనుగోలు చేసే ప్రసక్తే లేదని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అన్ని అంశాలపై చర్చించి సమయం వచ్చినప్పుడు శ్వేతపత్రాలు విడుదల చేస్తామని తెలిపారు. అదేవిధంగా రేపు బీఏసీ సమావేశం ఉంటుందని పేర్కొన్నారు. ఇందులోనే శాసనసభ సమావేశాల అజెండాపై నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.